హాయ్! హలో అండి. Welcome back to it's me Padmaja vlogs YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మన దగ్గర ప్రజెంట్ ఉన్నవి ఫైవ్ కలర్సేనండి. కానీ చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే చాలామంది ఫైవ్ కలర్స్ కానీ థర్టీ saplings కదా అని చెప్పి ఆర్డర్స్ పెట్టుకుంటున్నారండి. ఎందుకంటే అందులో కనీసం రెండు కాకపోతే రెండైనా బ్రతుకుతాయి కదా అన్న నమ్మకంతో ఈ కలర్ చార్ట్ అనేది చాలామంది ఆర్డర్స్ అయితే పెట్టుకుంటున్నారు. అంటే ఒకటి రెండు కలర్కి వచ్చి ఒకటి రెండు ఇచ్చినా అవి గ్యారంటీ చెప్పలేమండి. కనీసం మినిమం ఒక ఫైవ్ saplings అన్నా ఉంటేనే అందులో కనీసం ఒక రెండైనా సర్వైవ్ అవుతాయని మన హోప్స్ ఉంటాయి. అది నేను అందుకనే ఇలా ఇస్తున్నాను అనమాట అండి. ఈ ఫైవ్ కలర్స్ కలర్ చార్టు చాలామంది ఇంకా ఎవరైనా ఒకవేళ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను ప్రైస్ డీటెయిల్స్ అన్నీ మీకు షేర్ చేస్తాను. నేను ప్యాకింగ్ కూడా ఎలా చేస్తున్నాను ఏంటి అనేది మీకు చూడండి. ఇది ఫస్ట్ డే ప్యాకింగ్ అండి నేను. కానీ ఇప్పుడు వరకు టూ టైమ్స్ తెచ్చాను. టూ టైమ్స్ కూడానండి టూ డేస్లోనే మొత్తం స్టాక్ అంతా ఫినిష్ అయిపోయింది అనమాట. నేను ఇంకొకటి ఏంటంటే ఎక్కువ ఎక్కువ కూడా తీసుకుని రావట్లేదు. ఒక టూ థౌజండ్ ప్లాంట్స్ అలా తీసుకొస్తున్నానండి. మీకు టూ ఒక టూ డేస్లోనే నాకైతే మొత్తం అన్నీ క కంప్లీట్ అయిపోతున్నాయి ప్లాంట్స్. ఎక్కువ ఎక్కువ స్టాక్ తెచ్చుకుని మనం అలా పెట్టి మళ్ళీ నేను మీకు అవన్నీ డిస్పాచ్ చేసే అంత ఎందుకని ఎప్పటికప్పుడే అక్కడి నుంచే మీకు ఫ్రెష్గా హెల్దీ ప్లాంట్సే తీసుకొచ్చి పంపించేస్తున్నానండి. అలా అయితేనే మనకి మీకు కూడా కొంచెం వచ్చేసరికి హెల్దీగా కూడా ఉంటాయి కదా ప్లాంట్స్. మన దగ్గర ప్యాకింగ్స్ కూడానండి ఏ కలర్కి ఆ కలరే ఒక కవర్లో పెట్టేసి బాక్స్లో పెడుతున్నానండి. అంటే చాలా ఇప్పుడు ఒక కట్ట కింద కట్టేసాను అనుకోండి, అది మీకు కన్ఫ్యూజ్ అవ్వచ్చు, ఏ కలర్ ఏ ఏంటి అనేది తెలీదు. కానీ నేనైతే ఏ కవర్ కవరే పెడుతున్నాను కాబట్టి మన దగ్గర ఫైవ్ కలర్సే కదండి, ఫైవ్ కలర్స్ మీకు కవర్లో వచ్చేస్తాయి విడివిడిగా. అలాగే నేను ఇస్తానన్న ఫైవ్ saplings కూడా మీకు అందులోనే ఉంటాయండి. ఒకవేళ మీరు కౌంట్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. థర్టీ saplings అయితే పక్కా వస్తాయండి. అలాగే ఇప్పుడు ఈ ట్రిప్లో ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళందరికీ, ఇప్పుడు ఈ టూ త్రీ డేస్లో ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళందరికీ నేను మినిమం అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క టూ saplings మాత్రం క్యాలీఫ్లవర్ saplings అయితే వేస్తానండి నా తరపు నుంచి ఫ్రీగాని. అవి ఒక టూ saplings అయితే యాడ్ చేస్తాను నేను. అవి ఎంతమందికి వస్తాయి ఏంటి అనేది నేనైతే చెప్పలేను. ఇప్పుడు ఈ టూ త్రీ డేస్లో ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళందరికీ మాత్రం నేను అవి వేస్తానండి. ఇంకా ఎవరికైనా ఈ ఫైవ్ కలర్స్ కలర్ చార్ట్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేనైతే డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. అలాగే ఇప్పుడు వరకు ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా అండి చాలా సేఫ్గా వెళ్ళిపోయినాయండి మొక్కలు. నిజంగా అందరూ కూడా వీడియోలు పెడతా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ టైం చాలా ఇబ్బంది పడ్డాం కొరియర్ల వల్ల కానీ ఆ మొక్కలతో కానీ చాలా ఇబ్బంది పడ్డామండి, చాలా సఫర్ అయ్యాం. కానీ ఈ ఈసారి మాత్రం అలాంటి మిస్టేక్ అసలు ఏమి జరగకూడదని చెప్పి ప్రతిదీనండి మొక్కలు తీసుకురావడం దగ్గర నుంచి వాటిని ఏ కలర్కి ఆ కలర్ ప్యాక్ చేయడం అంతా కూడా మా చేతులతో మేమే చేస్తున్నాం అన్నమాట. ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యేదే లేదు ఈసారి.
అది. అలాగే కొరియర్లు కూడానండి. లాస్ట్ టైం అయితే నరకం చూశాను. కానీ ఈసారి అయితే అసలు ఈ రోజు ఇచ్చానంటే నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా ఏపీ కూడా వెళ్ళిపోతున్నాయండి. నేను మ్యాక్సిమం త్రీ డేస్ పడుతుంది అనుకున్నాను ఏపీ, కానీ వన్ డేలోనే ఏపీ కూడా వెళ్ళిపోతున్నాయండి. కాకినాడ ఏంటి, విజయనగరం ఇవన్నీ కూడా వన్ డేలో కూడా రీచ్ అయిపోయినాయండి అన్నీ. అసలు నిజంగా కొరియర్ విషయంలో అయితే చాలా హ్యాపీగా ఉందండి నాకు ఈసారి మాత్రం. ఎలాంటి అసలు ఏ విధమైన మిస్టేక్ లేదండి. అసలు ఏ విధమైన అసలు నాకు అయితే ఇబ్బంది కూడా అనిపించట్లేదు అనమాట. డిటీడీసీ మన ఇక్కడ నుంచి అయితే చాలా చాలా తొందరగా వెళ్ళిపోతున్నాయండి. లోకల్ కూడా వన్ డేనండి, ఏపీ కూడా మ్యాక్సిమం వన్ డే. నేను ఇంకా two days maximum three days అని చెప్పానండి చాలామందికి అయితేని. కానీ వన్ డే టూ డేస్లోనే మీకైతే వెళ్ళిపోతున్నాయి మొక్కలు. కాబట్టి చాలామందికి అందరికీనండి అసలు ఒక్కళ్ళకి కూడా కొరియర్ లేట్ అయ్యిందనే ఒక కంప్లైంట్ కూడా లేదండి ఒక్కరి నుంచి కూడా ఇన్ని పంపిన ఆర్డర్స్లోని. అదొక్కటి నాకైతే చాలా హ్యాపీగా ఉంది కొరియర్ విషయంలోని. అంతేకాకుండా మొక్కలు కూడానండి అసలు నిజంగా చాలా ఫ్రెష్గా హెల్తీగా వెళ్ళిపోతున్నాయండి. ప్రతి ఒక్కరూ మళ్ళీ నాకు ఆ వీడియోలు అలాగే మెసేజెస్ షేర్ చేస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా కొరియర్లు ప్రాబ్లం లేదు మనకి, మొక్కలు కూడా సేఫ్గా హెల్తీగా, అది కూడా ఎట్లా అంటే ఇప్పటికిప్పుడు మనం ట్రేలోంచి తీసి వాళ్ళకి ఇస్తే ఎలా ఉంటాయో అలా ఉంటున్నాయండి మొక్కలు కూడా. అంటే వన్ డేలో టూ డేస్లో వెళ్ళిపోయిన మొక్కలు అన్నీ కూడా అలాగే హెల్తీగా వెళ్తున్నాయి. అదొకటి అంటే వాళ్ళు హ్యాపీగా ఉంటేనే మేము హ్యాపీ అండి. అదొక విషయంలో మాత్రం చాలా హ్యాపీగా ఉంది నాకు. అలాగే చాలామంది అయితే వాట్సాప్లో నాకు మెసేజెస్ చేస్తున్నారండి, కొంచెం కలర్ చార్ట్ ఎక్కువ పెంచండి అని. త్వరలోనే మనకి కలర్స్ అయితే ఎక్కువ వస్తాయండి. అవి ఎన్ని కలర్స్ అన్ అంటే మినిమం ట్వంటీ ఫైవ్ అయితే రా వరకు రావచ్చండి కలర్స్ అయితేనే. కాకపోతే ఒక టెన్ డేస్ టైం పడుతుంది. మన దగ్గర ఇప్పుడు నడుస్తున్న ఈ ఫైవ్ కలర్స్ అలాగే నెక్స్ట్ వచ్చే టెన్ డేస్లో వచ్చే ఆ ట్వంటీ ఫైవ్ కలర్ చార్ట్ కూడా ఉంటుందండి. కానీ ఏ దానికి అదే సెపరేట్ ఉంటాయి కలర్ చార్ట్స్ అనేవి. కాబట్టి ఈ లో ఒకవేళ ఈ లోపల ఎవరికైనా ఈ చిన్న కలర్ చార్ట్ కావాలి అని అనుకుంటే ఇవి ఆర్డర్స్ పెట్టుకోవచ్చండి. ఇవైతే కంటిన్యూ మన దగ్గర ఎప్పటికీ ఉంటాయి. ఇంక ఇవి ఈ ఫోర్ మంత్స్ అయితే ఈ కలర్ చార్ట్ అనేది నడుస్తుంది. అలాగే ఆ ట్వంటీ ఫైవ్ వచ్చిన తర్వాత కూడా నేను దానికి సంబంధించిన కలర్ చార్ట్ అయితే మీకు రెడీ చేస్తానండి నేను. ఇంకా మొక్కలు వచ్చిన తర్వాత అయితే వాటి మెయింటెనెన్స్ అనేది మీ చేతుల్లోనే ఉంటుందండి. ఎందుకంటే అవి చిన్న చిన్న ప్లాంట్స్ కదండీ. మనం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు వాటిని జాగ చాలా జాగ్రత్తగా కేరింగ్గా చూడాలండి. అంటే మట్టి మిశ్రమం కలిపిన దగ్గర నుంచి మనం డైలీ వాటికి ఇచ్చే వాటర్ దగ్గర నుంచి అంతా కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. అది ఒక్కసారి నాటుకుందంటే ఇంకా తర్వాత మనం ఎండలోకి షిఫ్ట్ చేసేసుకోవచ్చు అన్నమాట. ఆ తర్వాత వాటికి ఇంకా స్టా చిగుర్లు రావడం అది స్టార్ట్ అవుతుంది కాబట్టి అప్పుడు ఇంకా పర్వాలేదండి. అలాగని మనం వాటర్ కూడా ఎక్కువ ఎక్కువ పోసేయకూడదండి. కొంచెం వర్షాకాలం అది కదా, కొంచెం చూసుకుని చూసుకుని పోయండి వాటర్ కూడాని.
ఎందుకంటే ఇవన్నీ మనం ఇచ్చేది నాటు చామంతి అండి. నాటు చామంతి అయితే కొంచెం తొందరగా అదే అంటే సర్వైవ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదే ఇప్పుడు మనం గ్రీన్ చామంతి, బాల్ చామంతులు ఇవి ఉంటాయి చూడండి, అవి కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెసేనండి. మనం చెప్పలేం. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ నాకు అయ్యింది. ఎన్ని మొక్కలు పెట్టానోనండి ఆ బాల్ చామంతి లాస్ట్ ఇయర్ అయితే నాకు ఒక్క మొక్క కూడా మిగలలేదు. కాబట్టి దాని గురించి అయితే నేను మీకు గ్యారంటీ అయితే ఇవ్వలేనండి. నెక్స్ట్ లాస్ట్ ఇయర్ ప్లాంట్స్ ఈ ఇయర్కి వస్తాయా, లేకపోతే ఈ ఇయర్ ప్లాంట్స్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఉండట్లేదు అని అంటే మాత్రం నేనైతే వాటికి గ్యారంటీ ఇవ్వలేను. ఇవి నాటు చామంతి అంటే కొంచెం కాకపోతే కొంచెమైనా బ్రతుకుతాయండి ఇవి అయితే. ఇవి మనకి ఎందుకంటే అంత దాకా ఎందుకు పొలాల్లో ఇవి ఇప్పుడు ప పట్టుకెళ్ళి వైటు మనం ఇచ్చే ఎల్లో ఇవన్నీ కూడా రైతులు పొలాల్లో వేసుకోవడానికి పట్టుకెళ్తున్నారండి. వాళ్ళకైతే ఎట్లా ఇస్తారంటే పీకేసి ఇస్తారండి. మనం ఇంకా ట్రేస్తో పంపి ట్రేస్తో తెచ్చుకుని మీకు కింద కోకోపీట్ కూడా ఊడకుండా జాగ్రత్తగా పంపిస్తున్నాము. కానీ రైతులు ఎలా పట్టుకెళ్తున్నారంటే నేను చూశానండి, కింద కోకోపీట్ కూడా ఉండట్లేదండి వాళ్ళకి. చిన్న చిన్న రూట్స్ ఉంటున్నాయి అంతే. అవి పట్టుకెళ్ళి వాళ్ళు నాటుకుంటున్నారండి. వాళ్ళకి బాగానే సర్వైవ్ అయిపోతున్నాయి మొక్కలు. అవి రైతులు మరి అలా వాళ్ళు అలా వేసుకున్నా సరే వాళ్ళు పొలాల్లో నాటేసుకుంటున్నాయండి. మన ప్యాకింగ్స్ అయితే చూస్తున్నారు కదండి, ఎంత సేఫ్టీగా ఎంత ఇదిగా ప్యాక్ చేసి పంపిస్తున్నాము అని. అంతేకాకుండా మీరు వీడియో స్టార్టింగ్లోనే చూసుంటారు, మొక్కలు కూడా మేము కవర్లో పెట్టేటప్పుడు కూడా అవన్నీ ఎంత ఫ్రెష్గా హెల్తీగా ఉన్న ప్లాంట్సే పెడుతున్నామండి. అలా ఒక ఏదో చెత్త మొక్క అయినా సరే పెట్టేద్దాము అన్నట్టయితే లేదు. ఎందుకంటే మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నారు కాబట్టి మేము అలాగే మీకు ఇవ్వాలి. అందుకనే అసలు అలాంటి ఒక్క చెత్త మొక్క కూడా లేకుండానే మేము అన్ని హెల్తీ ప్లాంట్సే పెడుతున్నాము. ఇంకా ఏమన్నా సైడు తీసేసే ప్లాంట్స్ ఏమన్నా ఉంటే అవి ఇంకా రెండు మూడు అయితే మీకు యాడ్ చేసే పంపిస్తున్నానండి నేను. ఎందుకంటే ఒకవేళ బ్రతికితే బతకొచ్చులే అన్నట్టు ఎక్స్ట్రాగా అవి సైడ్ తీసేసే ఉన్నా సరే మీకు కొంచెం అవి వేస్తున్నాను తప్ప ఎక్స్ట్రాగా వేస్తున్నానండి నేను. అంతేగాని మీకు ఇచ్చే ఆ ప్లాంట్లలో మాత్రం కౌంట్ చేసి కాదు. అదొకటి అబ్జర్వ్ చేయండి మీరు కవర్లలో చూసుకున్నప్పుడు. అంతేకాకుండానండి నేను ఒకసారి షార్ట్ వీడియో పెట్టాను కదండి, ఎల్లో చామంతి చిన్న చిన్నవి. అది చాలామంది అయితే తర్వాత కూడా అడిగారండి నన్ను వాట్సాప్లోని. అయితే అవి ప్లాంట్స్ అయితే ఇప్పుడు ఇంకా నా దగ్గర అయితే లేవండి. నా దగ్గర ఉన్న రెండు మూడు మొక్కలు నేనైతే పెట్టేశాను కస్టమర్స్కి. అంటే ఫస్ట్ ఫస్ట్ మేడం అయితే నా దగ్గర ఆర్డర్ పెట్టుకున్న మేడంకి అయితే ఆవిడకైతే ఖచ్చితంగా ఇచ్చేసానండి ఒకటి. తర్వాత ఇంకెవరో ఇద్దరు ముగ్గురు అడిగారు, కానీ ఇద్దరు ఒకరికో ఇద్దరికో అయితే ఆ మొక్క ఇంకొక రెండు మొక్కలు ఉంటే పంపించేసానండి అవి. ఇంక ప్రజెంట్ అయితే ఇప్పుడు నా దగ్గర ఆ ఎల్లో చామంతి అయితే లేదండి. కానీ అది కూడా మేము తెప్పించడానికి ట్రై చేస్తున్నామట. ఆ ఎల్లో చాలామంది అడిగారండి అది. ఆ ఎల్లో తెప్పించడానికి ట్రై చేస్తున్నామండి. అది కూడా వస్తే తప్పకుండా మనకి ఆ ట్వంటీ త్రీ కలర్స్లో అయినా మేము అది యాడ్ చేస్తామండి. Twenty three twenty five are అందులో అయితే మేము యాడ్ చేస్తాం ఆ చామంతి కూడాని. ఓకే అండి. అంతేకాకుండా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నేను ఈ మధ్య కాలంలో నేను ఎవరిని కూడా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి అని కూడా అడగట్లేదండి. ఎందుకంటే నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారులే, మనకు ఇప్పుడు అస్తమానం అడిగినా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు అవుతుందని చెప్పి నేను సబ్స్క్రైబ్ చేసుకోండి అని కూడా చెప్పట్లా. కానీ మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నానండి, కొంచెం కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చూసే వాళ్ళంతా ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్స్ అయితే తక్కువ అండి, చాలా తక్కువ వస్తున్నాయి. అంటే మీరు ఇచ్చే ఆ లైక్స్ వల్లే మన వీడియో అనేది ఇంకో మరికొంతమందికి రీచ్ అవుతుందండి. అలాగే కామెంట్స్ కూడా చేస్తూ ఉండండి. ప్లాన్స్ రీచ్ అయిన వాళ్ళైనా కొంచెం ఎలా వచ్చినాయి ఏంటి అనేది నాకు వాట్సాప్లో షేర్ చేస్తూ